తొట్ల మల్సూరి గారు నాకు చిన్నతనం నుంచి తెలుసు, పరిచయం. కాకపోతే ఆయన జీవితం అంతా రాజకీయ జీవితం, ఉద్యమాల జీవితం, పోరాటాల జీవితం కనుక ఆ జీవితాన్ని గురించి చెప్పాలి అంటే, ఆయన సంస్మరించుకోవాలంటే ఆయనతో కలిసి పనిచేసినటువంటి ఆయన జూనియర్ సహచరులు, ఆయన గ్రామానికి చెందిన వాళ్ళు, వాళ్ళు బాగా చెప్పగలుగుతారు. కానీ నేను చెప్పడానికి, నాలుగు మాటలు చెప్పడానికి కూడా నా దగ్గర సరైనటువంటి సమాచారం ఉండదు. పోనీ పుస్తకం చూద్దామంటే ఇది అది కూడా ఇప్పుడే ఇచ్చారు. ఈ పుస్తకంలో ఏం రాసిందో కూడా తెలియదు. పైగా ఇటువంటి రాజకీయ నాయకుడికి సంబంధించిన సభలో నాలాంటి పత్రికా సంపాదకులు మాట్లాడేది కూడా పెద్దగా ఏముంటుంది అనుకోను. ఇక్కడ చూస్తే ఎక్కువ మంది నా జనరేషన్ వాళ్ళు కనపడుతున్నారు, యువతరం కొంచెం తక్కువ అనిపిస్తున్నట్టు. యువతరం వాళ్ళు ఉంటే అడగొట్టచ్చు, అప్పుడు అట్లా జరిగింది, ఇప్పుడు ఇట్లా జరిగింది వినండి అని. ఇప్పుడంతా నా జనరేషన్ వాళ్ళు నాకెంత తెలుసు, వీళ్ళకెంత తెలుసు. ఈ పోరాటం గురించి అయినా కొత్త మంత్రి గారి గురించి అయినా ఏం చెప్పాలనుకున్నాను. ఏముంటుంది ఈ పుస్తకంలో? ఆయన పాపం చనిపోయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, అంతేనా? ఇరవై ఐదేళ్ళు అయింది. ఇరవై ఐదేళ్ల తర్వాత ఒక స్వాతంత్ర సమరయోధుడికి ఆయన సంస్మరించుకుంటూ ఒక చిన్న పుస్తకం అయినా ఇన్నాళ్ళకు వచ్చినందుకైనా సంతోషిద్దాం. ఇప్పుడు రావాల్సి ఉండే రాలేదు, ఇన్నాళ్ళకైనా అంటే అసలు లేని దానికంటే ఆలస్యంగా రావడం సంతోషకరం కనుక అందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఏముంటుంది ఈ పుస్తకంలో? ఏముంటుందంటే తొట్ల మల్సూరి గారి జీవితం గురించి ఉంటుంది, ఆయన పుట్టిన ఊరు గురించి ఉంటుంది, ఆయన పెరిగిన పరిసరాల గురించి ఉంటుంది, జీవితంలో ఆయన పడ్డ కష్టాల గురించి ఉంటుంది, ఆయన జీవితం ఎటువంటి మలుపులు తిరిగిందో ఉంటుంది. అట్లాగే ఆనాటి సామాజిక పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కూడా ఇందులో కనపడతాయి డెఫినెట్. ఎందుకంటే ఆయన జీవితం గురించి మనం చదువుతున్నప్పుడు ఇవన్నీ చెప్పకుండానే చెప్తాయి. అందువల్ల ఆనాటి వెట్టి వెట్టి చాకిరీ గురించి కూడా ఈ పుస్తకంలో ఉండొచ్చు. ఆ వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా జరిగిన పోరాట ప్రస్తావన కూడా ఈ పుస్తకంలో ఉండొచ్చు. పేద రైతులు భూస్వాములు దోపిడీ చేసిన తీరు కూడా ఈ పుస్తకంలో ఉండొచ్చు. ఆ దోపిడీకి వ్యతిరేకంగా పేద రైతులు చేసిన తిరుగుబాటు గురించి కూడా ఈ పుస్తకంలో ఉండొచ్చు. అస్పృశ్యత గురించి ఉండొచ్చు, అంటరానితనం గురించి ఉండొచ్చు, దానికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగిన విప్లవ పోరాటాల గురించి కూడా ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఎందుకు రాయాలి ఈ పుస్తకం? ఇప్పుడు ఏం అవసరం? ఈ జనరేషన్కి ఏం అవసరం? ఇప్పుడుందా దోపిడీ? ఎప్పుడుందా పేదరికం? కూటికి లేనంత కటిక పేదరికం ఎప్పుడుందా అని చాలా మందికి అనుమానాలు ఉంటాయి.